హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సమ్మర్ అనేది స్టార్ట్ అయిపోయింది కదా, మనకి వేడి అనేది ఎక్కువైపోతూ ఉంటుంది. మనం ఎక్కువ కూల్ డ్రింక్స్ ఇలాంటివి తాగుతూ ఉంటారు కదా, అలా కాకుండా ఒక కప్పు పెరుగుతో మనం ఇలా సింపుల్గా ఈజీగా రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. అన్నీ ఇంట్లో ఉండే వాటితో మనం సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. నా వీడియో అయితే మొత్తం చూసేయండి. దానికన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
కావాల్సినవి ఏంటో చూద్దాం. దీనికోసం ఒక కప్పు పెరుగు, అలానే ఒక 4 to 5 table spoon జీలకర్ర, ఒక 1 టేబుల్ స్పూన్ మిరియాలు, సాల్టు, షుగరు, ఒక లెమను, ఇవన్నీ తీసుకుని రెడీగా పక్కన పెట్టుకుని ఉంచుకోండి. అలానే మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడు వేసుకోవడానికి ఐస్ క్యూబ్స్. దీనికోసం ముందుగా నేను మసాలా పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేడైన తర్వాత ముందు మనం జీలకర్రను అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ అలా ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 4 to 5 minutes మీరు జీలకర్రని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ఇలా ప్రిపేర్ చేసుకునే ఈ పౌడర్ని మీరు 2 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా మనకి జీలకర్ర ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ మిరియాలు కూడా వేసుకుని దీన్ని మళ్ళీ ఒక 2 మినిట్స్ మనమైతే దీన్ని రోస్ట్ చేసుకోవాలి. ఇలా మీరు మీడియంలో పెట్టుకుని రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి ఇవైతే ఫ్రై అయిపోయినాయి కదా. స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దీంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీలకర్ర మిరియాలు ఉన్నాయి కదా, అవి మనం మిక్సీ జార్లో వేసుకుని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మిక్సీ జార్లో వేసుకుని ఫైన్ పౌడర్గా చేసుకుంటే మనకి మసాలా పౌడర్ అయితే. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దీంట్లోకి ముందుగా ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఒక కప్పు పెరుగు వేసుకున్న తర్వాత దీంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. మజ్జిగ చేసుకుంటాం కదా, సేమ్ అలా ఇలా మీరు మజ్జిగ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి మజ్జిగ ప్రిపేర్ అయినాయి కదా. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకుని దాంట్లోకి ముందుగా ఐస్ క్యూబ్స్ వేసుకుని ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, దాని ఒక 1.5 టేబుల్ స్పూన్ వేసుకొని ఈ 1.5 టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం పుదీనాను కూడా వేసుకోవాలండి. ఇలా పుదీనాను కూడా వేసుకుని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మజ్జిగ ఉన్నాయి కదా, ఆ మజ్జిగ ఈ గ్లాస్లో పోసుకుంటే మనకి స్పైసీ masala majjiga అయితే రెడీ అయిపోయింది. ఇది మనం బయటికి వెళ్ళి వచ్చినప్పుడు ఎండాకాలంలో నీరసం అనేది తగ్గుతుందండి. అలానే మనకి చాలా అంటే చాలా బయట పిల్లలు ఆడుకుని వచ్చినా లేదంటే ఎక్కడికైనా వెళ్ళి వచ్చినా కూడా నీరసంగా అనిపిస్తూ ఉంటుంది కదా. లేదంటే బయటికి వెళ్ళేటప్పుడు మనం ఇలా మసాలా మజ్జిగను చేసుకుని ఒక బాటిల్లో వేసుకుని వెళ్తే ఎండ నుంచి వచ్చే వేడిని కానీ నీరసాన్ని కానీ తగ్గిస్తుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి. మీరు ఈ పౌడర్ని కనుక చేసుకుని పెట్టుకుంటే ఇంట్లోనే మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా పైనుంచి కొంచెం నేను ఇలా జీరా పౌడర్ కూడా వేసుకుని గార్నిష్ చేశాను. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన masala majjiga అయితే రెడీ అయిపోయినాయి కదా. దీన్ని కూడా మీరు ఒకసారి
అయితే ట్రై చేసుకోండి. చాలా సింపుల్ కదా చేసుకోవటం కూడా. మన ఫస్ట్ రెసిపీ అయిపోయింది కదా, ఇప్పుడు సెకండ్ రెసిపీ ఏంటో చూద్దాం. మనం యాపిల్ అనేది ఫ్రూట్స్ తింటూ ఉంటాం కదా, దాంతో అయితే నేను ఈరోజు లస్సీ అయితే ప్రిపేర్ చేశానండి. దానికి కావాల్సినవి ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాం.
ఉన్న apple pieces, sugar, ice cubes, పెరుగు, వాటర్. నేను యాపిల్ని హాఫ్ యాపిల్ తీసుకుని కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి 1 కప్ పెరుగుని యాడ్ చేసుకోవాలి. దీని తర్వాత 2 టేబుల్ స్పూన్ షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీని తర్వాత కట్ చేసుకుని పెట్టుకున్న యాపిల్ పీసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాపిల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి, అప్పుడు ఈజీగా గ్రైండ్ అవుతుంది. దీని తర్వాత 3 are 4 ice క్యూబ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీని తర్వాత 2 టేబుల్ స్పూన్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా బాగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని కూడా ఫిల్టర్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకుని యాపిల్ లస్సీని కూడా ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూసారు కదా, ఇది కూడా ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ అయిపోయిందో. నేను దీనిపైన గార్నిషింగ్ కోసం యాపిల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ని కూడా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు గార్నిషింగ్ కోసం యాపిల్ని డ్రై ఫ్రూట్స్ కలిపినవి యాడ్ చేస్తున్నాను. మీకు కనుక ఫ్లేవర్ ఇష్టమైతే హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ పౌడర్ కొంచెం 1 టీ స్పూన్ యాడ్ చేసుకోండి. చూసారు కదా, యాపిల్ లస్సీ కూడా ప్రిపేర్ అయిపోయింది.
ఎంతో సింపుల్గా ఈజీగా అయిపోయిన యాపిల్ లస్సీ. మనం యాపిల్ ఇస్తే పిల్లలు తినడానికి ఇష్టపడరు కదా, అలాంటప్పుడు ఈ సమ్మర్లో మీరు ఇలా యాపిల్ లస్సీ ఇలాంటివి చేసేస్తూ ఉండండి, వాళ్ళకైతే ఇష్టం అవుతుంది తినడానికి కానీ తాగటానికి కూడా. మన సెకండ్ రెసిపీ అయిపోయింది. ఇప్పుడు థర్డ్ రెసిపీ ఏంటో చూసేద్దాం కదండి. మనకి బయట ఎండలు అనేవి ఎక్కువగా ఉన్నాయి కదా, అలాంటప్పుడు మనం మజ్జిగ అవి నీరసం అది లేకుండా తాగుతూ ఉంటాం కదా. ఎప్పుడో ఒకటేలాగా మజ్జిగ తాగి బోర్ కొడితే ఒకసారి మీరు కూడా ఈ రెసిపీని అయితే ఇంట్లో ట్రై చేయండి. అదే coconut lassi. ఇది మన బాడీలో ఉన్న వేడిని అంతా తగ్గిస్తుంది, కూల్ కూల్గా చల్లగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి కోకోనట్ లస్సీని అయితే ఇంట్లో అయితే ట్రై చేయండి. చాలా ఈజీ అండి చేసుకోవటం కూడా, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం మనము కొబ్బరి నీళ్ళు తాగుతాం కదా, దాంట్లో మనకి ఇలా లేత కొబ్బరి అనేది వస్తుంది కదా, మీరు కొంచెం లేత కొబ్బరి ఉంటుంది కదా, ఆ కొబ్బరితో మీరు ఈ లస్సీ అయితే చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలానే దీంట్లోకి ఒక కప్పు పెరుగు, కొంచెం జీడిపప్పు, అలానే బాదం, అలానే ఇందాక కొబ్బరి చూపించాను కదా, మనం ఏ కొబ్బరికాయ అయితే తాగుతామో సేమ్ దాంట్లో నుంచి వచ్చే కొబ్బరి, అలానే కొబ్బరి నీళ్ళు. దీంట్లో మనం వాటర్ అయితే ఏం యాడ్ చేయమండి, కొబ్బరి నీళ్ళతో అలానే పెరుగుతూ అలానే మనం కొబ్బరితో ఈ కోకోనట్ లస్సీని అయితే ప్రిపేర్ చేసుకుంటాం. ఇవన్నీ తీసుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ముందుగా జీడిపప్పు వేసుకోండి. తర్వాత దీంట్లోనే బాదం కూడా వేసుకుని, ఇందాక మనము కొబ్బరిని అయితే తీసుకుని ఒక బౌల్లో పెట్టుకున్నాం కదా, ఇలా మీకు కొబ్బరి అనేది లేతగా ఉండాలి. ఆ కొబ్బరి కూడా దీంట్లో వేసుకుని ఫస్ట్ మీరు దీన్ని అయితే గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా కొంచెం మీరు కొబ్బరి నీళ్ళు కూడా పోసుకోండి. కొబ్బరి నీళ్ళతోనే చేసుకోండి, అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది, మనకి వేడి అనేది తగ్గుతుంది కూడా. ఇలా ఒకసారి అంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. మీరు 2 గ్లాసులు చేసుకోవాలి అనుకుంటే కనుక ఒక కప్పు పెరుగుతో నేను ఈ లస్సీ అయితే చేస్తున్నాను. ఇలా ఒక కప్పు పెరుగు వేసిన తర్వాత మనం ఇందాక కొబ్బరి నీళ్ళు అనేవి హాఫ్ పోసాం కదా, ఇక మిగిలిపోయిన కొబ్బరి నీళ్ళు కూడా దీంట్లో పోసుకుని ఒకసారి మీరు దీన్ని గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన coconut lassi అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఈ లస్సీ కనుక మీరు 2 రోజులకు ఒకసారి తాగినా, లేదంటే కనుక మనం ఎక్కడికన్నా బయటికి వెళ్ళేటప్పుడు ఈ లస్సీ చేసుకుని ఒక బాటిల్లో పెట్టుకుని వెళ్ళండి, వేడి అనేది తగ్గిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకుని దాంట్లోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కోకోనట్ లస్సీని ఈ గ్లాస్లో వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన summer cool cool drink coconut lassi అయితే రెడీ అయిపోయింది. మీరు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా సర్వ్ చేసుకున్నారంటే ఇంకా బాగుంటుంది. మన ఇంటికి సమ్మర్లో ఎవరైనా గెస్ట్లు వచ్చారంటే కనుక మజ్జిగ కాకుండా ఇలా మీరు coconut lassi అనేది ఇవ్వండి, వాళ్ళు కూడా చాలా బాగా ఇష్టపడతారు. మనకు బయట నుంచి వచ్చేటప్పుడు ఎండ అనేది దానివల్ల నీరసం వస్తుంది కదా, అది కూడా తగ్గిపోతుంది. పైనుంచి నేనైతే జీడిపప్పుల్ని కట్ చేసుకుని నేను ఇలా గార్నిష్ అయితే చేసుకున్నాను. ఇదైతే ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోండి జీడిపప్పు అనేది, లేదంటే కనుక మీరు డైరెక్ట్గా అయినా సర్వ్ చేసేసేయచ్చు. చూసారు కదా, ఎంతో ఈజీ కదా చేసుకోవటం అనేది. ఇది మన బాడీలో ఉన్న వేడి అంతా తగ్గుతుందండి. పిల్లలకి కూడా మీరు ఈ coconut lassi అనేది ఈ సమ్మర్లో ఇస్తూ ఉండండి. సమ్మర్ వచ్చిందంటే అందరు డీహైడ్రేట్ అయిపోతూ ఉంటారు కదా, అలాంటప్పుడు మీరు ఇలా సింపుల్ సింపుల్గా ఇలాంటి లస్సీలు చేసుకుని మీరు కూడా తాగారు అంటే కనుక చాలా హెల్తీగా కూడా ఉంటుంది. అలానే మనకి ఈ సమ్మర్ వల్ల వచ్చే వేడి కానీ నీరసం కానీ మన బాడీని చల్లగా కూల్గా చేస్తుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చాలా అంటే చాలా బాగుందండి. తప్పకుండా మీరు ఒకసారి అయితే ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.